హాయ్ అండి, welcome to our channel. Me devi Suryanarayana. మా మేడ పైన డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది చిన్న ఫ్రూట్ టబ్లో వేశాను. అయితే దీనికి వేసి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు కాపుకొచ్చిందండి. కొన్ని నెలల క్రితం అయితే ఒక మొగ్గ వచ్చింది, అది యూట్యూబ్లో పెట్టాను. అప్పుడు కాయ తయారవ్వలేదండి. మరి మొదట పువ్వు మూలానో మరి రాకపోతే ఏమో నాకు తెలియదు, కాయ తయారవ్వలేదు. ఇప్పుడు 2 పువ్వులు మొగ్గలు వచ్చినాయండి. చిన్నవి కూడా ఇంకా వస్తున్నాయి. ఇవి ఈరోజు నైట్ విచ్చుకుంటాయి కదా అని చూశాను, వీడియో తీశానండి. నైట్ తెగడం అవ్వలేదు. మార్నింగ్ కూడా మబ్బుగా ఉండటం వల్ల ఇంకా పువ్వు వడిలిపోలేదు. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి నైటే విచ్చుకుంటుందండి. అయితే ఈరోజు చల్లగా ఉండడం వల్ల ఇంకా విచ్చుకునే ఉంది. కొద్దిమంది అయితే బ్రహ్మకమలం అనుకుంటున్నారండి ఫ్లవర్ని చూసి, తెలియని వాళ్ళు. బ్రహ్మకమలం, డ్రాగన్ ఫ్రూట్ మొక్క పువ్వు ఒకలాగే ఉంటాయండి.